Shri Balaji cotton rent or lease Karimnagar for contact.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఈరోజు ఉదయం 8 గంటలకి అధికారులు, అభ్యర్థులు, ఏజెంట్ల మధ్య ప్రారంభం అయినప్పటికీ కూడా 10:30 గంటలు కావస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ కౌంటింగ్ అనేది ప్రారంభం కాలేదని చెప్పుకోవచ్చు. తొలి రౌండ్ అనేది కూడా ఇంకా ప్రారంభించలేదు అక్కడ ఉన్నటువంటి కౌంటింగ్ సిబ్బంది. ఎందుకు అంటే 3,55,159 ఈ 15 జిల్లాల్లో ఇంతమంది ఓటర్లు, పట్టభద్రులు ఓటర్లు ఉండగా ఇందులో 2,50,328 మంది ఓట్లు వేయడం జరిగింది. అయితే ఇందులో 50,000 మంది పైచిలుకు పట్టభద్రులు తమ ఓటుని సరిగా వేయలేదు. చెల్లని ఓట్లు చాలా ఉండడంతో, వేల సంఖ్యలో ఈ చెల్లని ఓట్లు ఉండడంతో ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇంకా మొదలు కాలేదని చెప్పుకోవచ్చు. అయితే అభ్యర్థులందరూ కూడా తమకు ఓటు వేయాలని చెప్పేసి ప్రచారంలో దూసుకెళ్లారు. అన్ని పార్టీల అభ్యర్థులు, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలా మంది కూడా తమకు ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థించుకున్నారు. కానీ ఓటు ఎలా వేయాలో చాలా మంది పట్టభద్రులకు అవగాహన కల్పించే విషయంలో చాలా మంది ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. దీని ఫలితమే ఈరోజు ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. ఈ చెల్లని ఓట్లు అనేది కూడా చాలా సంఖ్యలో పడ్డాయని చెప్పుకోవచ్చు. 50,000 పైచీలకు చెల్లని ఓట్లు పడ్డాయి. ఇంకా ఈ చెల్లని ఓట్లు అనేవి పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికీ ఈ సాయంత్రం ఈరోజు ఉదయం 8 గంటలకి కౌంటింగ్ సిబ్బంది అందరూ లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ కౌంటింగ్ ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పుడు సాయంత్రం వచ్చేసి 6:30 కావస్తుంది. ఇంకొక 20 నిమిషాలు, ఇంకొక హాఫ్ అన్ అవర్లో సాయంత్రం 7 అవుతుంది. ఈ సాయంత్రం 6:30 అయినప్పటికీ కూడా ఇప్పటికీ చెల్లని ఓట్లు, చెల్లిన ఓట్లు విడదీసే ప్రక్రియలోనే సిబ్బంది అంతా పనిచేస్తున్నారు. సో ఈ ఏదైతే ఈ అభ్యర్థులు ఉన్నారో ఈ ఓటును ఎలా వేయాలో అని చెప్పేసి అవగాహన కల్పించలేదు. ఈ విషయంలో ఫెయిల్ అని చెప్పుకోవచ్చు. దీని ఫలితమే ఇప్పటికింకా కౌంటింగ్ అనేది తొలి రౌండ్ కూడా ఇంకా ప్రారంభం కాని పరిస్థితి. అటు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ఫటాఫట్ నడుస్తున్నాయి. అది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మిడ్ నైటా లేదంటే రేపు మార్నింగ్ వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కౌంటింగ్ మాత్రము ఇంకా తొలి రౌండ్ స్టార్ట్ కాలేదు. ఈ తొలి రౌండ్ మొదలుపెట్టి అయిపోయేంత వరకు కూడా మిడ్ నైట్ అయ్యే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీని అంత కారణం కూడా 50,000 పై చిలుకు ఓట్లు, 50,000 పై చిలుకు ఓట్లు చెల్లిన ఓట్లు వేశారు. అయితే ఇప్పటికీ ఇంకా చెల్లిన ఓట్లు అన్నీ విడదీసే పనిలో ఉన్నారు సిబ్బంది అంతా కూడా. అయితే ఇందులో గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ చెల్లని ఓట్లు ఏదైతే ఉన్నాయో ఆ పట్టభద్రులు చాలా మంది కూడా ఏం చేశారంటే దానిపైన సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే ఎవరికైతే వాళ్ళు ఓటు వేస్తారో ఆ ఆ అభ్యర్థి పక్కన మనకు ఆ మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత మన నెంబర్లు వేస్తాం కదా, అలా వేయకుండా దానిపైన వారు సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా అభ్యర్థి పక్కన రైట్ మార్కు పెట్టడం జరిగింది. సో ఇలాంటి తప్పిదాలు చాలా మంది పట్టభద్రులు చేయడం జరిగింది. ఈ ఓటు ఎలా వేయాలో చాలా మంది అవగాహన కల్పించలేదు. ఈ ఓటు ఎలా వేయాలనేది పట్టభద్రులు కూడా తెలుసుకోకుండా లోపలికి వెళ్ళి ఓటు వేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అది ఇప్పటికి కూడా ఈ ఓటు అనేది వేస్తున్నారు. ఈ తొలి రౌండ్ స్టార్ట్ కాలేదు. మొత్తానికైతే ఈ చెల్లని ఓట్లు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి కొంప ముంచాయని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే 50,000 ఓట్లు పైచిలుకు వేశారంటే ఇది ఏదో ఒక అభ్యర్థికి ఇది మైనస్ అయ్యే అవకాశం ఉంది. గెలుపు ఓటమి డిసైడ్ చేసేంత అన్ని వేల ఓట్లు చెల్లని ఓట్లు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇది ఏదో ఒక అభ్యర్థి పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఈ చెల్లని ఓట్లు ఏదైతే 50,000 పైచిలకు చెల్లని ఓట్లు ఉన్నాయో ఈ చెల్లని ఓట్లు కనుక ఏదో ఒక అభ్యర్థికి వన్ సైడ్గా పడితే మాత్రం ఆ అభ్యర్థికి చాలా అంటే గెలిచే అభ్యర్థి ఓడిపోయే అవకాశం మనకు మెండుగా కనిపిస్తుంది. ఈ ఏదైతే ఈ 2,50,328 ఓట్లలో 1,25,165 ఓట్లు కనుక మొదటి ప్రాధాన్యతలో వచ్చినట్టయితే ఫస్ట్ ప్రయారిటీలోనే ఈ విజేత అనేది మనకు కన్ఫర్మ్ అయిపోతుంది. ఒకవేళ 2,25,165 ఓట్ల కంటే తక్కువ ఓటు, ఒక్క ఓటు తక్కువ పడ్డా కూడా మళ్ళీ సెకండ్ ప్రయారిటీ ఓట్లకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ చూస్తుంటే ఏదైతే ఈ 50,000 ఓట్ల పై చిలుకు చెల్లని ఓట్లు చూస్తుంటే ఫస్ట్ ప్రయారిటీలో విజేతగా వచ్చే అవకాశం లేనట్టుగా మనకు ఖచ్చితంగా ఇందులో కనిపిస్తుంది. ఎందుకంటే 2,50,328 ఓట్లలో ఫస్ట్ ప్రయారిటీలో ఒక వ్యక్తికి అంటే ఒక అభ్యర్థికి 1,25,165 ఓట్లు ఒక అభ్యర్థికి రావాలి. వచ్చినట్టయితే ఫస్ట్ ప్రయారిటీలోనే విజేత కన్ఫర్మ్ అయిపోతుంది, గెలుస్తాడు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చెల్లని ఓట్లలో పట్టభద్రులు చేసినటువంటి ఈ తప్పిదానికి 50,000 పైచిలుకు ఓట్లు ఉండడంతో సో ఫస్ట్ ప్రయారిటీలో మనకు అభ్యర్థి గెలిచే అవకాశంలో మనకి ఇక్కడ కనిపించడం లేదు. సో ఈ చెల్లని ఓట్ల ద్వారా సెకండ్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపు చేసే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ 50,000 ఓట్ల పైచీలకు చెల్లని ఓట్ల ద్వారా అభ్యర్థులకు కొంప ముచ్చిందని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది కనుక ఈ 50,000 ఓట్ల పైచిలుకు ఓట్లు వన్ సైడ్గా ఎవరైనా అభ్యర్థికి పడ్డా లేకపోతే సగం కంటే ఎక్కువ ఓట్లు ఈ చెల్లిన ఓట్లు ఒకే అభ్యర్థికి పడినా కూడా తను గెలిచే అవకాశం నుండి పక్కకు తప్పుకొని ఓడిపోయే అవకాశాలు గట్టిగా కల్పిస్తున్నాయి. సో ఈ పట్టభద్రులు ఈ చెల్లని ఓట్ల వల్ల అభ్యర్థుల కొంప ముచ్చా అని చెప్పుకోవచ్చు. ఈ అభ్యర్థులు ఎవరైతే తమకు ఓటు వేయాలని చెప్పేసి క్షేత్రస్థాయిలో తిరిగినప్పటికీ కూడా ఓటు ఎలా వేయాలని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేదు. మరి ఎందుకంటే పట్టభద్రులు కాబట్టి వాళ్ళకు తెలిసే అవకాశం ఉంటుంది, ఓట్లు ఎలా వేస్తారో వాళ్ళకి తెలుస్తారని చెప్పేసి అనుకున్నారా, లేదంటే ఓన్లీ ప్రచారం చేస్తే సరిపోతుంది అని ఆ ఉద్దేశంతో వెళ్ళారా, లేదంటే పట్టభద్రులు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మామూలుగా స్థానిక సంస్థలు కావచ్చు, అదేవిధంగా ఈ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్లో కావచ్చు, అదేవిధంగా ఈ ఎమ్మెల్యే ఎంపీలలో మనం ఎలా అయితే వేస్తామో అలా వేయడం అని చెప్పేసి అనుకుని వెళ్ళారా? 50,000 పైచిలకు ఓట్లు అలా చేశారంటే మాత్రం ఖచ్చితంగా వారికి దీనిపైన అవగాహన లేదని చెప్పేసి అనుకోవచ్చు. మరొక వైపు కొంతమంది ఏమంటున్నారంటే ఇది కావాలని చేసినట్టుగా చెప్తున్నారు. కొంతమంది మీద కోపంతోనే ఈ ఎవరైతే ఈ పట్టభద్రులు ఉన్నారో వారిపైన సంతకాలు చేయడము, రైట్ మార్క్ చేయడం అని చెప్పేసి చేసింది కావాలని చేశారు. ఒక అభ్యర్థి ఓటమి చేయడానికి ఇదంతా చేసినట్టుగా మరికొంతమంది వాదన. ఏది ఏమైనా కూడా తొలి రౌండ్ ఇంకా మొదలవ్వలేదు. ఈ చెల్లని ఓట్లు అధికంగా ఉండడంతో ఇంకా తొలి రౌండ్ స్టార్ట్ కాలేదు. తొలి రౌండ్ స్టార్ట్ కావడానికి ఇంకా రాత్రి అయ్యే అవకాశం ఉంది. తొలి రౌండ్ ఫలితం వచ్చేసరికి కూడా మిడ్ నైట్, ఈ రోజు మిడ్ నైట్ వరకు కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫస్ట్ ప్రయారిటీలో విజేతగా వచ్చే అవకాశం లేదు కాబట్టి సెకండ్ ప్రయారిటీ కోసం ఎదురు చూసే అవకాశం ఉంది. ఆ సెకండ్ ప్రయారిటీలో ఓట్ల లెక్కింపు కావాలంటే 2 రోజులు కూడా పట్టే అవకాశము మనకు ఖచ్చితంగా ఇక్కడ కనిపిస్తుంది.